శేఖర్కు చిన్నప్పటి నుంచే వినాయకుడు అంటే చాలా ఇష్టం. అందుకే అతను తన ఇంటినే గణేష్ దేవాలయంగా మార్చేశారు. ప్రపంచంలో ఆయన చెప్తారు 67 దేశాల్లో వినాయకుడిని పూజిస్తారని, 67 దేశాల్లో vinayaka మందిరాలు ఉన్నాయని. అయితే 39 దేశాల నుంచి సేకరించిన vinayaka విగ్రహాలతో తన ఇంటిని అలంకరించారు ఆయన. ఇప్పటికే 58,000కు పైగా విగ్రహాల్ని సేకరించిన శేఖర్ 1,00,000 విగ్రహాల్ని సేకరించాలన్న లక్ష్యంగా పెట్టుకున్నారు. అయితే ఈ మొత్తం విగ్రహాలతో ఒక ఎగ్జిబిషన్ని ఏర్పాటు చేయాలనేది ఆయన కోరిక. మనం చూద్దాం ఆయన ఇంట్లో ఎన్ని రకాల విగ్రహాలు ఉన్నాయి, అసలు ఆయన ఆసక్తి ఎందుకు వచ్చింది, ఇలాంటి ఆసక్తి ఏ రేట్లో, అంటే ఏ ఏ దేశాలకు సంబంధించిన vinayaka విగ్రహాలు ఉన్నాయి, వాటి వెనుక ఉన్న కథని మనం అడిగి తెలుసుకుందాం.
నేను స్వయంగా చేయలేను, ఆ భగవంతుడు చేయిస్తున్నాడు.
అచ్చా.
చిన్నప్పటి నుంచి గణపతి అంటే చాలా ఇష్టము. ఈ నిమజ్జనం ఇష్టం లేక కలెక్షన్ మొదలుపెట్టాను. నా కోరిక 1,00,000 వినాయకుడు తీసుకెళ్ళాలి అని కోరిక ఉంది.
సికింద్రాబాద్ మారేడుపల్లి నివాసి అయిన పబ్బిశెట్టి శేఖర్ 50 పైసలకు కొనుగోలు చేసిన చిన్న గణేష్ విగ్రహంతో తన సేకరణ ప్రారంభించాడు. నేడది 21,508 విగ్రహాలు, 19,708 పోస్ట్ కార్డులు, 15,582 ఛాయాచిత్రాలు, 1,105 పోస్టర్లు, 250 కీ చైన్లు, 250కి పైగా ఆడియో వీడియో క్యాసెట్లకు విస్తరించింది. ఇతను సేకరించిన ఒక్కో విగ్రహానికి ఒక్కో ప్రత్యేకత ఉంది.
3 July 1973 రోజు షిరిడి వెళ్ళాను మా ఫ్యామిలీ వెంబడి.
ఓకే.
అక్కడ సాయిబాబా గుడి పక్కన చూసి ఒక చిన్న విగ్రహాన్ని 50 పైసలు పెట్టి కొన్న ఈ చిన్న విగ్రహం.
అచ్చా, అంటే ఈ విగ్రహాన్ని మీరు 50 పైసలతో కొని అప్పటి నుంచి ఈ విగ్రహాల సేకరణ స్టార్ట్ చేశారు, ఇప్పుడు మీ దగ్గర ఉన్న వాటిలో అతి తక్కువ రేటుకు సంబంధించిన vinayaka విగ్రహం ఇది.
అవును, కలెక్షన్ స్టార్ట్ చేశాను. ఇదన్నమాట 50 పైసలు పెట్టి కొన్న ఈ విగ్రహము.
50 పైసలకు కొన్నారు. ఓకే. చిన్న విగ్రహాల నుంచి పంచముఖ లంబోదరుడి వరకు ఎన్నో విగ్రహాల్ని తన ఇంటిపై ప్రత్యేకంగా నిర్మించిన షెడ్లో పెట్టాడు. Silver, bronze, aluminium, marble, wood, sandalwood, tiger stone, బంకమట్టి ఇలా రకరకాల మెటీరియల్స్తో తయారైన విభిన్నమైన విగ్రహాలు ఇక్కడ కొలువుదీరాయి. తన ఇంటిని గణేష్ ప్రతిమలతో మినీ మ్యూజియంగా తీర్చిదిద్దుతున్నాడు.
ఈ వినాయకుడు బంగారం వినాయకుడు అండి. ఇలాగే బంగారం, వెండి రకరకాల వినాయకుడు ఉన్నాయి. నవరత్నాల్లో కూడా ఉన్నాయి నా దగ్గర. ఈ టోటల్ కలెక్షన్ చేశాను. ఈ వినాయకుడు బాలి గణపతి అండి. మా మన్మరాలు ఇందాక చెప్పాను, తన కలెక్ట్ చేసి తీసుకొచ్చింది నా గురించి. ఇవి అష్టవినాయక్ టెంపుల్ అండి. పూనా చుట్టుముట్టు ఉంటుంది మహారాష్ట్రలో. 8 స్వయంభూ అన్నీ వెలిసిన గణపతి, ఏది కూడా పెట్టింది లేదు. చాలా ఫేమస్ అష్టవినాయక్ టెంపుల్.
1973లో షిరిడీ పర్యటనలో ఒక సాధారణ జ్ఞాపకంగా ప్రారంభమై ఇప్పుడు ప్రపంచ రికార్డు సృష్టించాడు. ఆయన సేకరించిన 58,498 గణేష్లను తన ఇంట్లోనే పెట్టాడు. ఇది భక్తి ఆలయం. ప్రపంచవ్యాప్తంగా సేకరించిన విగ్రహాలు, పోస్ట్ కార్డులు, పోస్టర్లు గణేశుడి కళాఖండాలతో నిండి ఉంది. తనకిది కేవలం ఒక అభిరుచి కాదు, ఒక జీవిత లక్ష్యం అంటాడు శేఖర్.
చాలాసార్లు ఏమవుతుంది, నేను ఏ విగ్రహం చూసినా ఒక్కొక్కసారి వెళ్ళి తీసుకురాలేకపోతాను. మళ్ళీ తీసుకెళ్ళి తీసుకొద్దామని వెళ్ళినప్పుడు ఒక విగ్రహాన్ని ఇది చూశాను అనమాట ఒక షాప్లో. నేను తీసుకొని పక్కన పెట్టాను. ఆ షాప్ ఓనర్ నాకు బాగా తెలుసు. ప్రతిసారి నాకు 25% డిస్కౌంట్ ఇస్తాడు. ఆ రోజు అతను లేడు. వాళ్ళ మేనేజర్ ఏమో, సార్ వచ్చింది ఇంకా మీరు తీసుకెళ్ళండి. నేను తీసుకెళ్ళే లోపల ఎవరో తీసుకెళ్ళిపోయారు. మళ్ళీ మా ఫ్రెండ్ తెలిసిన ఆయన వస్తే ఓనరు 3 విగ్రహాలు సెలెక్ట్ చేస్తే 2 ఉన్నాయి ఏంటి అంటే ఆయన చెప్పాడు, ఎందుకు ఇచ్చావు బాబు అంటే ఎవరు మేడం తీసుకెళ్ళారని. సరే అని వచ్చేసాను, 2 విగ్రహాలు తీసుకొని ఇంటికి వచ్చాను. ఒక గంట తర్వాత మళ్ళీ నాకు ఓనర్ ఫోన్ చేసి, షాప్ ఓనరు, సార్ మీ విగ్రహం తీసుకెళ్ళండి అన్నాడు. ఏంటి అంటే ఆ లేడీ మళ్ళీ రిటర్న్ ఇచ్చిందని. అంటే నేను చూసిన విగ్రహం, నేను సెలెక్ట్ చేసిన విగ్రహం ఇంకెవరు తీసుకోలేరని ఆ నమ్మకం. ఈ విగ్రహాన్ని అక్కడి నుండి తీసుకొచ్చాను అనమాట. అట్లా చాలా ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. ఇది ఇంకో ఎక్స్పీరియన్స్ అండి. ఈ విగ్రహాన్ని నేను బేగం బజార్ వెళ్ళినప్పుడు ఒక షాప్లో చూశాను. అయితే అతను 2000 చెప్పాడు, నేను 1500 అడిగితే ఇవ్వనన్నాడు. తర్వాత నేను వినాయకుడిని విడిచిపెట్టి వచ్చేసాను. మళ్ళీ కరెక్ట్ 1 ఇయర్ తర్వాత వినాయక చవితి సందర్భంగా బేగం బజార్ వెళ్తే ఈ విగ్రహం అక్కడే ఉంది. ఆ షాప్ కీపర్ అన్నాడు, ఏంటండి ఈ విగ్రహం మీరు ఇవ్వలేండి సార్, మీరు చూసినాక మీరు ముట్టుకున్నాక ఎవరు తీసుకోరు సార్, మీరు ఇప్పుడు తీసుకెళ్ళొచ్చు. అప్పుడు నేను అన్నాను, నాకు 1000 రూపాయలకి ఇస్తే తీసుకెళ్తా. తీసుకెళ్ళండి సార్, మళ్ళీ ఇంకో సంవత్సరం ఉంటే ఈ విగ్రహం మళ్ళీ 500కి అడుగుతారు మీరు అని. అంటే నా నమ్మకం, ఒక సంవత్సరం కూడా ఆగినా మళ్ళీ వినాయకుడు నా దగ్గర రావాల్సింది అని ఎక్స్పీరియన్స్ ఉంది. అలాగే ఇది మన కలకత్తా నుంచి క్రికెట్ టీం తెప్పించానండి. ఇది అన్ని క్రికెట్, ఈ మధ్య క్రికెట్ చాలా క్రేజ్ ఉంది. అయితే ఇలాగే క్రికెట్ టీం మొత్తము ఈ కలెక్షన్ కలకత్తా నుండి తెప్పించాను. ఇప్పుడు ఫుట్బాల్ టీం కూడా ఉంది, అది కూడా తెప్పిస్తున్నా.
అతని భక్తి సరిహద్దులు దాటింది. Shekhar Japan, Indonesia, Cambodia, Vietnam, Java, Jakarta, బాలీలతో సహా 39 దేశాల నుండి విగ్రహాల్ని కొనుగోలు చేశాడు. కొన్ని విగ్రహాలు కేవలం అర అంగుళం మాత్రమే కొలువై ఉంటాయి, మరికొన్ని 4 అడుగుల ఎత్తులో ఉంటాయి. ఇవి కల్ప, లోహం, రాయి, ప్రపంచవ్యాప్తంగా లభించే ఇతర పదార్థాలతో తయారు చేయబడ్డాయి. ఇప్పటి వరకు అతని అత్యంత ఖరీదైన కొనుగోలు థాయిలాండ్ నుండి సంక్లిష్టంగా చెక్కబడిన విగ్రహం. దాని ధర 1,00,000 రూపాయలు. ఎక్కువ రేటు పెట్టి కొన్న విగ్రహం ఏమన్నా ఉందా సార్?
ఇలా ఇది థాయిలాండ్ విగ్రహం అనమాట. ఇది 1,00,000 రూపాయలు పెట్టాను ఈ విగ్రహానికి.
అచ్చా,
మెటల్ ఇది
ఎలా తెప్పించారు సార్ థాయిలాండ్ నుంచి?
వాళ్ళు పంపించారు ఇండియాకి వచ్చి అక్కడి నుండి
ఇప్పుడు మీ కలెక్షన్లో తక్కువ రేట్ అంటే 50 పైసలు, ఎక్కువ రేట్ అంటే 1,00,000 రూపాయల విగ్రహం.
1,00,000 రూపాయలు. అవునండి. చాలా అంటే వేరే వేరే కంట్రీస్ అనమాట. భారతదేశం కాకుండా 39 దేశాల గణపతులు ఉన్నాయి. Japan, Indonesia, Java, Jakarta, Cambodia, Vietnam అలాంటి రకరకాల దేశాలతో కలెక్షన్ చేశాను. హాఫ్ ఇంచ్ టు 4 ఫీట్ వరకు ఉంది. అన్ని లోహాల్లో రకరకాల చెక్కతో, రకరకాల స్టోన్తో, రకరకాల మెటీరియల్తో చేసిన వినాయకుడు ఉన్నాయి.
2015లో అతను గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కాడు. అప్పటి నుండి Limca book of records, wonder book miracle, world records, Everest world records, king world records మరెన్నో 15కు పైగా ప్రపంచ టైటిల్స్ గెలుచుకున్నాడు.
నాకు ఈ కలెక్షన్లో ఇప్పటి వరకు 15 వరల్డ్ రికార్డ్స్ వచ్చింది. ఫస్ట్ గిన్నీస్ రికార్డ్తో 15 వరల్డ్ రికార్డ్స్ వచ్చింది. ఈ కలెక్షన్ నేను రికార్డుల కోసం చేయలేదు, అవే వస్తున్నాయి నా దగ్గరికి. ఈ కలెక్షన్ నేను భక్తితో మొదలుపెట్టాను. కానీ ఆ భగవంతుడు నాకు ఈ సన్మానాలు కానీ, అవార్డ్స్ కానీ, అలాగే వరల్డ్ రికార్డ్స్ కానీ కూడా ఇప్పించాడు.
శేఖర్ భారతదేశం విదేశాల్లో ఉన్న గణేష్ దేవాలయాలపై పరిశోధన చేస్తున్నాడు. విశ్వ vinayaka పేరుతో 2000 పేజీల మాన్యుస్క్రిప్ట్ సిద్ధం చేశాడు.
నేను విశ్వ vinayaka బుక్ రాస్తున్నా. ఈ బుక్లో world Ganesh temple, Indian Ganesh temple, Ganapati అంటే ఏంటి ఇంపార్టెంట్, ఏ ప్రాబ్లంకి ఏ గణపతి పెట్టాలి అని ఈ బుక్లో 2000 పేజ్ దాకా రాశాను. ఈ బుక్ టోటలీ చారిటీకి అంకితం చేయాలని కోరిక. ఆ book project last 25 years research చేసి రాస్తున్నాను. ఈ త్వరలో బుక్ కూడా రిలీజ్ అవుతుంది. ఈ ఇన్కమ్ ఇంటర్నేషనల్ ఎడిషన్ చేసి ఎక్కువ ఎక్కువ డబ్బులు అనాథులకు పెట్టాలని, old age home, orphanage, girls orphanage, mental retarded children's orphanage వాళ్ళందరికీ పెట్టాలని కోరిక. ఈ కోరిక కూడా భగవంతుడు కలిగించాడు నాకు.